mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్ర పద విభాగము దీని గురించి తెలుసుకుందాం. తెలుగు భాషలో వ్యుత్పత్తిని బట్టి ఆంధ్ర పదములను ఐదు విధాలుగా, ఐదు రకాలుగా చెప్పుకోవచ్చు. అవి: 1 తత్సమములు, 2 తద్భవములు, 3 దేశ్యములు, 4 అన్యదేశ్యములు, 5 గ్రామ్యములు. ఈ ఐదు విభాగాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొట్టమొదటిది తత్సమములు. సమములు అంటే సమానమైనది అని అర్థం. దేనికి సమానమైనది? సంస్కృత శబ్దములతోనూ ప్రాకృత శబ్దములతోనూ సమానమైన రూపములు కలవాటిని తత్సమములు అని అంటారు. అంటే విభక్తి ప్రత్యయాలు చేరినటువంటి సంస్కృత ప్రాకృత పదములను తత్సమములు అంటారు. వీటిల్నే ప్రకృతి పదములు అని కూడా అంటారు. మనం ప్రకృతి వికృతి అని చెప్పుకుంటాం కదా, అలాంటి ప్రకృతి పదాలని తత్సమములు అని అంటారు. ఉదాహరణకి రామః అనే సంస్కృత పదాన్ని తీసుకుంటే దానికి తత్సమము అంటే సమానమైన పదము తెలుగులో రాముడు అని వస్తుంది. రామః తత్సమం రాముడు. ఇలా దానితో పాటు సమానమైన పదములు అని చెప్పటమే దీని యొక్క ఉద్దేశం. రెండవది తద్భవములు. ఇది సంస్కృత ప్రాకృత శబ్దముల వలన పుట్టిన పదములను తద్భవములు అని అంటారు. మొట్టమొదటిదేమో దాంతో సమానమైన పదాలు, ఇవేమో వాటి నుండి ఉద్భవించిన లేదా పుట్టిన పదములు, వాటినే తద్భవములు అని అంటారు. ఇవి భాషలోకి మొదట తత్సమములుగా ప్రవేశిస్తాయి. అంటే సమానమైన పదాలుగా ప్రవేశించి వర్ణ ఆగమము, వర్ణ ఆదేశము, వర్ణ లోపము, వర్ణ వ్యత్యయము, వర్ణ సమీకరణముల వలన మార్పు చెందుతాయి అన్నమాట. ఇలా మార్పు చెంది వికృతి, మనం ప్రకృతి వికృతుల్లో అంటాం కదా, ఆ వికృతి రూపాలుగా ఏర్పడతాయి. వీటిల్ని తద్భవములు అని అంటారు. ఈ తద్భవానికి మరొక పేరే వికృతి. తత్సమములేమో ప్రకృతి పదాలు, తద్భవములేమో వికృతి పదాలు. ఇక్కడ ఉదాహరణ చూడండి. రథః అనేది సంస్కృత పదం. తత్సమము ఏంటి? రథము. తద్భవం ఏంటి? అరథము. అంటే రథము అనేది ప్రకృతి పదమైతే అరథము అనేది వికృతి పదం. రెండవది ఆకాశః సంస్కృత పదం. దానికి తత్సమము అంటే ప్రకృతి పదం ఆకాశము. దానికి తద్భవ పదం లేదా వికృతి పదం ఆకాశము.
ఇలా వికృతి పదాలనే తద్భవములు అని అంటారు. మూడవది దేశ్యములు. అంటే దేశములో వ్యవహరింపబడు అచ్చ తెలుగు మాటలను దేశ్యములని అంటారు. ఇప్పుడు చూడండి, దేశవాళీ విత్తనం, దేశవాళీ ఆవు అంటారు కదా. అంటే ఏంటి అక్కడ అర్థం? మన దేశానికి సంబంధించినది అని అర్థం. ఇక్కడ కూడా మన దేశంలో వ్యవహరింపబడేటటువంటి అంటే మాట్లాడేటటువంటి అచ్చ తెలుగు మాటల్ని దేశ్యములని అంటారు. ఉదాహరణకి కాయ, పేట, ఊరు, తల్లి, తండ్రి, చెట్టు, తోట, ఇల్లు, పేరు, ముల్లు, కోట, దూడ, అమ్మ, అన్న, అక్క. ఇలాంటి అచ్చ తెలుగు మాటల్నే దేశ్యములు అని అంటారు. నాలుగవది అన్యదేశ్యములు. సంస్కృతము, ప్రాకృతము తప్ప మిగిలిన ఇతర భాషల నుండి అంటే విదేశీ భాషల నుండి. ఏంటా విదేశీ భాషలు? హిందీ కానివ్వండి, ఉర్దూ కానివ్వండి, ఇంగ్లీషు, ఫ్రెంచి, పోర్చుగీసు ఇలా ఇతర భాషల నుండి వచ్చి తెలుగులో వ్యవహరింపబడే పదాలను అన్యదేశ్యాలు అని అంటారు. చూడండి, ఇక్కడే అర్థమవుతుంది మనకి. దేశ్యము అంటే మన దేశానికి సంబంధించినది, అన్య అంటే ఇతర, పరాయి అని అర్థం. వేరే భాషల నుండి వచ్చి మన తెలుగులో వ్యవహరింపబడే పదాలని అన్యదేశ్యాలు అని అంటారు. ఉదాహరణకి జిల్లా, శిస్తు, బాకీ, రైలు, car, court, pleader, lawyer, doctor, injection, coffee, road, station, అలమార, స్కూలు, రేడియో, అసలు, సుమారు, రోజు, పసందు, కలము. ఈ మొదలైన పదాలన్నీ కూడా అన్యదేశ్య పదాలు. ఇవి వేరే భాషల నుండి వచ్చి తెలుగులో స్థిరపడిపోయినటువంటి పదాలు. ఐదవ విభాగం గ్రామ్యములు. ఈ వ్యాకరణ విరుద్ధమగు భాషే గ్రామ్యము. గ్రామ్యము అంటే ఏమిటి? గ్రామాలలో మాట్లాడబడేది అని అర్థం. ఇది రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది నింద్య గ్రామ్యములు, అంటే గ్రామములలోని పామర జనులు అనగా చదువురాని వాళ్ళు పలికే వ్యాకరణ విరుద్ధమైన పదాలనే గ్రామ్యములు అని అంటారు. అంటే వాళ్ళకి చదువు రాదు కాబట్టి ఎలా పడితే అలా మాట్లాడేస్తారు. వాటిల్ని గ్రామ్యములలో నింద్య గ్రామ్యములని అంటారు. ఉదాహరణకి చూడండి, కూకో, లెగు, చానా, యవారం, వ్యాపారం, వచ్చిండు, ఏంది, తెచ్చిండు మొదలైన పదాలు. ఇక్కడ కూకో అంటే కూర్చో, లెగు అంటే లే, చానా అంటే చాలా, వ్యవహారం అంటే వ్యవహారం, వ్యాపారం అంటే వ్యాపారం, వచ్చిండు వచ్చాడు, ఏంది ఏమిటి, తెచ్చిండు తెచ్చాడు. ఇలా పలకాల్సిన పదాలని వాళ్ళు ఆ ఉదాహరణలో చూపించినట్లుగా పలుకుతారనమాట. వాటిల్నే నింద్య గ్రామ్యములు అని అంటారు. రెండవది అనింద్య గ్రామ్యములు అంటే వ్యాకరణమునకు విరుద్ధమైనను మహాకవుల చేత గ్రంథములలో వాడబడిన పదములను అనింద్య గ్రామ్యములు అని అంటారు. అవి వాడబడే పదాలు వ్యాకరణానికి విరుద్ధంగా ఉంటాయి. అంటే వ్యాకరణబద్ధంగా వ్యాకరణ నియమాలు పాటిస్తూ ఆ పదాలు ఉండవు. కానీ గొప్ప గొప్ప కవులు వాళ్ళ గ్రంథంలో ఆ పదాలను ఉపయోగించారు కాబట్టి వాటిని అనింద్య గ్రామ్యములు అని అంటారు. ఉదాహరణకి కరకంఠుడు, జీవగర్ర, ప్రాణగొడ్డము, దినవెచ్చము ఈ పదాలన్నీ కూడా అనింద్య గ్రామ్యములకు సంబంధించిన పదాలు. అర్థమైంది కదా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.